Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మనం ఈరోజు ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. అది ఆంధ్రప్రదేశ్లో ఏదైనా ఒక జగన్మోహన్ రెడ్డి గురించి కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గురించి కానీ, pavan Kalyan గురించి కానీ, ఇంకొకటి షర్మిల గురించి కానీ, ఇలాంటి కొంచెం ముఖ్యమైన నాయకుల గురించి కనుక ఏదైనా ఒక చిన్న వార్త తెలిసినా సరే అది ఏదో భూకంపం బద్దలైనట్టుగా అసలు టీవీలు పగిలిపోయేటట్టుగా కానీ, యూట్యూబ్లు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, సోషల్ టీమ్ సోషల్ మీడియాలో కావచ్చు, ప్రతి దాంట్లో అది వార్త ఒక విచిత్రమైన దాంట్లో చూపిస్తున్నారు. కానీ పేదవాడికి ఏదన్నా జరుగుతుంది, వాళ్ళకి ఇబ్బందులు వచ్చినాయి అంటే ఏ మీడియా పట్టించుకోవట్లేదు, ఎవరికి ప్రజలకి తెలిసేటట్టుగా లేదు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు, నాకు ఇప్పటి వరకు వచ్చిన సమాచారం ప్రకారమే నేను చెప్తున్నాను. ఇప్పటికైతే రాలేదు, ఇంకా సోషల్ సోషల్ మీడియాలోనే అక్కడక్కడ తెలుస్తుంది కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అయితే రాలేదు. అది వేరే మన ఒక మిత్రుడి ద్వారా తెలిసింది కాబట్టి అది మీతో పంచుకుంటున్నాం. అదేంటి అంటే ఆంధ్రప్రదేశ్లో హెల్త్ ఎమర్జెన్సీ. హెల్త్ ఎమర్జెన్సీ అని ఎందుకు అంటున్నానంటే, ఒక నూట యాభై నుంచి రెండు వందల మందికి ఆరోగ్యం బాగలేక వాళ్ళు ఏదైనా రకరకాల వివిధ హాస్పిటళ్ళలో చేయి జాయిన్ అయ్యి వాళ్ళ ఇబ్బందుల్లో ఉంటే మాత్రం దాన్ని కంపల్సరీ ఎవరమైనా హెల్త్ ఎమర్జెన్సీ అని అంటాం. అది ఎక్కడ అంటే ఆంధ్రప్రదేశ్లోని తుని నియోజకవర్గం కొండంగి మండలం ఏబీ నగరం కొమ్మనాపల్లి విలేజ్లో డయేరియా, కలరా, ఇంకొక కొన్ని వ్యాధుల వల్ల కనీసం ఈ రోజుటికి one fifty to two hundred members hospitals కాకినాడలోని జీసీహెచ్ కావచ్చు, ఇంకా అదర్ అదర్ హాస్పిటల్స్లో జాయిన్ అయ్యారు. వాళ్ళ కోసం గత నాలుగు రోజులుగా బాగా శ్రమిస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఒక సిక్స్టీ మెంబర్స్ చావు బతుకులో ఉన్నారు కూడా తెలుస్తూ ఉంది మనకి. ఇంత జరిగినా కానీ అక్కడ ఒకవేళ అక్కడ లోకల్లో ఉన్నటువంటి గవర్నమెంట్కి సంబంధించిన హాస్పిటల్స్ కావచ్చు, ప్రభుత్వ హాస్పిటల్స్ కావచ్చు, వాళ్ళు చేస్తున్నారో లేదో మనకైతే తెలియదు. చేస్తానే ఉండుంటారు హాస్పిటల్, ఎందుకంటే ఇంతమంది హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు వాళ్ళు సహకారాలు అందిస్తూనే ఉంటారు. కానీ మీడియాలో ఎందుకు రాలేదు? మరి మీడియాలో ఎందుకు రాలేదంటే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి ఏమైనా ఇబ్బంది పడుతుందనా, లేకపోతే ఈ డైవర్షన్ అంతా అటు వెళ్ళిపోతుందనా, రకరకాల ఇబ్బందులు అయి ఉండొచ్చు. కానీ ఈ వార్తను అయితే ఎక్కడా హైలైట్ చేయలేదు, సోషల్ మీడియా వాళ్ళు చేయలేదు, పోనీ ఇంకా ఇంకా స్వతహాగా ఉన్నటువంటి కొంతమంది అయితే చేయలేదు, మెయిన్ స్ట్రీమ్ వాళ్ళు ఎవరూ చేయలేదు. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నూట యాభై నుంచి రెండు వందల మంది బాగా ఇబ్బందుల్లో ఉన్నారు. సిక్స్టీ మెంబర్స్ ఆల్రెడీ చావు బతుకులో ఉన్నారు. వీళ్ళని కొత్త ప్రభుత్వం, ఏర్పడిన ప్రభుత్వం తొందరగా వాళ్ళని ఏం జరిగిందో తెలుసుకొని జీహెచ్ హాస్పిటల్ కావచ్చు, ఇంకా వేరే వేరే హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళని తొందరగా ఆదుకోవాలని, వాళ్ళు తొందరగా కోరుకోవాలని కోలుకోవాలని మనం మన MPRTV ద్వారా కోరుకుందాం. Thank you.